అంటే జనవరి 2018 సమయాన్ని ఎక్కడా ప్రస్తావించలేదు. ఆ సమయాన్ని మాత్రమే చెప్పడంతో అంతకుముందు కేటాయించిన వివరాలు దాచిపెడుతున్నారన్నటువంటి విషయం అర్థమయ్యి ఇప్పుడు దానికి మళ్ళీ అడిగారు. అడిగేటప్పటికి ప్రియాంక గాంధీకి కూడా పదవి లేకుండా 21 ఏళ్ళుగా బంగ్లాకి అద్దె రాయితీ ఇస్తున్నారనమాట. ప్రియాంక గాంధీ అసలు అప్పటికి ఏ ఎన్నికలో లేదు. ఇప్పుడంటే రాజ్యసభ సభ్యత్వం ఇదే లోక్సభలో గెలిచింది. కానీ ఆమెకి ఎస్పీజీ రక్షణ కారణంగా ఫిబ్రవరి 1997 నుండి గత 21 ఏళ్లలో 35 లోది ఎస్టేట్ ప్రభుత్వ బంగ్లాను పొందుతా ఉంది. బంగ్లా అద్దె 2002లో 53,000 ఉంటే ప్రియాంక గాంధీ అంత కట్టలేనని చెప్తే 11,748 రూపాయలకి ఇచ్చారు ఆవిడకి. ఆమెతో పాటు మరో ముగ్గురు ఎంఎస్ బెట్టా, కేపీఎస్ గిల్, ఇది పంజాబ్ కేసరి సంపాదకులు కూడా ఈ రాయితీని జీవితకాలపు రాయితీల్ని పొందినటువంటి వాళ్ళు. మిగతా ముగ్గురు సామాజిక దేశానికి సేవ చేశారనుకుంటే ఉంది, కానీ వీళ్ళిద్దరికి అంటే Sonia గాంధీకి ప్రియాంక గాంధీ వాద్రాకు కూడా ఇచ్చారన్నటువంటి విషయం ఇప్పుడు.